అదే వత్తాసి. Praise the Lord. ఈరోజు సెప్టెంబర్ మూడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. నన్ను ప్రొఫెట్ అంటారు ఇంగ్లీష్లో, తెలుగులో ప్రవక్త, उर्दू में पैगंबर बोलते. కతో मैं क्या तो मेरे मुंह से बोल जाता, अरे तुझे दलिंदर पकड़ लेता అంటే ద- వాడికి దరిద్రం పట్టుకుంటుంది. నై నై తుజే మై దువా కర్తో అంటే దువా బ్లెస్సింగ్ వస్తుంది. ఇవి సరే, ఈరోజు చెప్పాను కదా, సెప్టెంబర్ మూడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం బుధవారం సాయంత్రం ఏడు గంటలకి. ఈరోజు దేవుని వాగ్దానం ఒకటవ రాజులు ఎనిమిదవ అధ్యాయం యాభై ఏడవ వచనం. మన దేవుడైన యెహోవా మనలను వదలకను విడువకను మన పితరులకు తోడుగా ఉన్నట్టు మన మనకును తోడుగా ఉండి మన హృదయములను తన తట్టు త్రిప్పుకొనుగాక. ఇది అదేవిధంగా రెండవ థెస్సలొనీకలో ఇంకో మాట ఉంది, మూడవ అధ్యాయం మూడవ వచనంలో, ఆయన మిమ్మును స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును. అయిపోయింది, ఒక బిట్టు పాడేసి ఆపేస్తా. సృష్టికర్తవు నీవని, దైవిక స్వస్థత నీలోనని, నా జనులు ఇక ఎన్నడూ సిగ్గుపడరంటివే. కృప వెంబడి కృపను పొందుచు, కృపలో జయ గీతమే పాడుచు, కృపలో జయ గీతమే పాడుచు. ఇప్పుడు ప్రార్థన చేసుకోండి, ఎందుకంటే రేపు దెబ్బ తగులుతో ఒక వంద రూపాయలు దొరుకుద్దో లేకపోతే వరదలు వస్తాయో తుఫాను వస్తుందో ఎవరికి తెలియదు. కాబట్టి ఎప్పుడు మీరు ఏ కులమైనా, ముసల్మానా కల్మా చదువుకో, ఖురాన్ చదువుకో, ఆ, హిందువా మీ దేవుళ్ళని మొక్కుకో, క్రిస్టియన్ బైబిల్ చదువుకో. మంచికి నేను మంచిగా ఉండండి అని చెప్తాను, అందరూ బాగుండాలి. We are Indians. ఆ తర్వాత I'm Christian, I'm Musalman, I'm Hindu, ఇలాగ మనంతా కలిసి ఉందాం, ఒకళ్ళతో ఒకళ్ళు గొడవలు వద్దు. ఆ, ఇప్పుడు ముగిస్తున్నాను. మన వినికిడిలో దేవుడి కొన్ని మాటలు దీవించునుగాక. దేవుని పరిచర్యలో మీ రత్నం Francis. God bless you.